చెరువుల కబ్జాలో ఎంత గొప్ప వ్యక్తులున్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ముఖ్యమంత్రి revanth reddy వెల్లడించారు. చెరువులు, కుంటలను ఆక్రమించుకున్న పెద్దలు గౌరవంగా తప్పుకోవాలని సీఎం హెచ్చరించారు. hyderabadలోని తెలంగాణ పోలీస్ అకాడమీలో జరిగిన పాసింగ్ అవుట్ పెరేడ్కు ముఖ్య అతిథిగా సీఎం revanth reddy హాజరయ్యారు.
నాడు ఎక్కడి నుంచి hyderabad నగరానికి తాగునీళ్ళు వచ్చేది కాదు. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచే లక్షలాది మంది hyderabad బిడ్డలకు తాగడానికి నీళ్లు ఇచ్చారు. hyderabad దాహార్తిని తీర్చిన ప్రాజెక్టులు గండిపేట, హిమాయత్ సాగర్. ఇలాంటి ప్రాజెక్టుల చుట్టూతా బాగా సంపాదించుకున్న వాళ్ళు, ఆగర్భ శ్రీమంతులు ఫామ్ హౌజులు కట్టుకున్నారు. వాళ్ళు ఫామ్ హౌజులు కట్టుకుంటే మనకు అభ్యంతరం లేదు, వాళ్ళు సంతోషంగా ఉండడమే మనకు కావాల్సింది. కానీ కానీ ఆ ఫామ్ హౌజులలో ఉన్న డ్రైనేజ్ డ్రైనేజ్ కనెక్షన్ లేదు. వాళ్ళ డ్రైనేజ్ తీసుకొచ్చి గండిపేట నీళ్ళలో కలిపిండ్రు. వాళ్ళు వాడిన డ్రైనేజ్ నీళ్లు గండిపేట నీళ్ళలో కలిస్తే ఆ నీళ్లు తాగడానికి నగరానికి ఇస్తున్నాం. నేను అడుగుతున్న మిత్రులారా, ఇవాళ మీరు చెప్పండి, ఎవరో బలిసినోడు కట్టుకున్న ఫామ్ హౌస్ డ్రైనేజ్ నీళ్లు గండిపేట తాగు నీళ్ళలో కలుస్తుంటే ఆ నీళ్ళని నగర ప్రజలకు తాగడానికి ఇస్తే ముఖ్యమంత్రిగా నేను వైఫల్యం చెందినట్టు కాదా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత చెరువులు, కుంటలు, నాలాలను ఎవడెవడో ఆక్రమించుకుంటే వాళ్ళ ఆక్రమణలో చెరబడితే ఇవాళ నగరం మీద ఉప్పెనై వరదలు వస్తున్నాయి. ఆ వరదలు ఎక్కడికి వెళ్తున్నాయి? బస్తీలో ఉన్న పేదోళ్ళ ఇళ్లకు పోతున్నాయి. పేదోళ్ళు జీవితకాలం కష్టపడి సంపాదించుకున్న ఫ్రిడ్జ్, టీవీ, మంచము, బట్టలు, కట్టుకున్న బట్టలతో సహా అర్ధరాత్రి పూట వాళ్ళ ఇళ్లకు నీళ్లు వస్తే తడిసి ముద్దయి అనాథలాగా రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితులు వచ్చినాయి. మున్నేరు వాగు పక్కన ఖమ్మంలో అయినా, వరంగల్ జిల్లాలో అయినా, hyderabad నగరంలో అయినా, కృష్ణానది ఒడ్డున మునిగే ప్రాంతాలైనా దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి. అందుకే హైడ్రాను ప్రారంభించినాం. హైడ్రా స్పెషల్ టాస్కే ఈ చెరువులను ఆక్రమించిన వాళ్ళను చెరబట్టాలని, చెరబట్టిన వాళ్ళ నుంచి విడిపించాలని, అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం. అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా, ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు.
మంత్రి సీతక్క అధ్యక్షతన సచివాలయంలో ప్రపంచ వారసత్వ సంపద రామప్ప దేవాలయం రాష్ట్ర స్థాయి మేనేజింగ్ కమిటీ సమావేశం జరిగింది. రామప్ప దేవాలయ అభివృద్ధి పనులపై సమీక్ష చేపట్టారు.
ఈ కార్యక్రమంలో యూత్ కల్చరల్ టూరిజం శాఖ కార్యదర్శి Vani Prasad, tourism corporation M D Prakash Reddy, Mulugu collector Diwakar T S, అదేవిధంగా పురావస్తు దేవాదాయ శాఖ అధికారులు, కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇప్పుడు అది కూడా మన same thing we have adopted in our thousand pillar temple Kalyan ma'am ma'am So we have studied for nineteen years. We have designed, I have designed the foundations for uh, Thousand Pillar Temple in uh, consultation with my students.
Khammam నగరం వరద నుంచి పూర్తిగా తేరుకుందని, మూడు రోజుల్లోనే నగరాన్ని సాధారణ స్థితికి తీసుకొచ్చామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఖమ్మంలో మున్నేరు వరదపై నగరపాలక సంస్థ కార్యాలయంలో జిల్లా కలెక్టర్, కమిషనర్లతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఖమ్మం పట్టణాన్ని విత్ ఇన్ త్రీ డేస్లో నార్మల్సీకి తీసుకొచ్చారు. అయినా సరే రిలీఫ్ క్యాంపుల్ని కంటిన్యూ చేయమని చెప్పాం. ఎందుకంటే వాళ్ళు ఇల్లు కడుక్కొని మళ్ళీ వాళ్ళు వంట చేసుకునేటటువంటి పరిస్థితి వచ్చేదాకా కూడా రిలీఫ్ క్యాంపులు కంప్లీట్గా కంటిన్యూ చేయమని చెప్పాం. ఈ వారు ఈ రోజు వరకు కూడా రిలీఫ్ క్యాంపులు నడుస్తూనే ఉన్నాయి. ఈ లోపుగా నిత్యావసర వస్తువుల పంపిణీ యుద్ధ ప్రాతిపదిక మీద చేశారు, బట్టలు ఇచ్చారు. వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలన్నింటినీ కూడా ఆ ఇంట్లో ఏదైతే రిసీడ్ అయినటువంటి ఇంట్లో, పరిశుభ్రం చేసుకున్న ఇంట్లో వాళ్ళకి చేరించడం జరిగింది. పెద్ద ఎత్తున ఎన్ఎస్పి కెనాల్స్ కానీ ట్యాంక్స్ కానీ పెద్ద ఎత్తున బ్రీచ్లు వచ్చినాయి. దానికి సుమారు నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు పర్మనెంట్ రిపేర్స్కి అవసరం ఉంటుంది. టెంపరీ అన్నీ కూడా ఎమ్మటే రిస్టోర్ చేయమని చెప్పాం. ఏది ఏమైనా సరే పంట పోయినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశం. హార్టికల్చర్ క్రాప్స్లో కూడా అదే పద్ధతిలో నష్టపోయింది. ఈ రకంగా మొత్తం కలెక్టర్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా ఏడు వందల ముప్పై కోట్లు మన జిల్లాలో డ్యామేజ్ జరిగినట్టుగా కేంద్రం నుంచి వచ్చేటటువంటి కరువు బృందానికి తెలియజేయాలని చెప్పి జిల్లా యంత్రాంగానికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అంబర్పేటలో కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ ఇంటికి వెళ్లి మర్యాదపూర్వకంగా కలిశారు. హనుమంతరావుకు పాదాభివందనం చేసి ఆశీర్వాదం తీసుకున్నారు మహేష్ కుమార్ గౌడ్. ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్కు శాలువాలు కప్పి పూల బొకేలు ఇచ్చి అభినందనలు తెలపడానికి కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. డిసెంబర్ పదిహేడును గాంధీ భవన్లో ఎప్పుడు ఎలా నిర్వహించుకుంటామో అలాగే నిర్వహిస్తామని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు.
Telangana assembly కార్యదర్శి నరసింహాచార్యులను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేపీ వివేకానంద, పాడి కౌశిక్ రెడ్డి కలిశారు. పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై తాము వేసిన పిటిషన్పై హైకోర్టు వెలువరించిన తీర్పు అమలుకు చర్యలు తీసుకోవాలని అసెంబ్లీ సెక్రటరీకి పిటిషన్ సమర్పించారు. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై నాలుగు వారాల్లో చర్యలు తీసుకోవాలని హైకోర్టు చెప్పింది. అసెంబ్లీ గౌరవాన్ని కాపాడాలి అంటే ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలి, కాలయాపన చేయకుండా చర్యలు ప్రారంభించాలని అసెంబ్లీ సెక్రటరీకి వినతి పత్రం ఇచ్చామని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేపీ వివేకానంద, పాడి కౌశిక్ రెడ్డి తెలిపారు. పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ పార్టీకి గానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు గానీ మాట్లాడే అర్హత లేదని మాజీ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటుకు సంబంధించి హైకోర్టు తీర్పు ఇచ్చిందని, న్యాయ నిపుణులతో మాట్లాడి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకుంటామని ఎమ్మెల్యే కడియం శ్రీహరి తెలిపారు.
పెద్ద ఎత్తున పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి శాసనసభ పక్షాలను పార్టీలో విలీనం చేసుకుని ఇతర పార్టీలకు చెందిన వారిని మంత్రి పదవులు కట్టబెట్టి ఈరోజు సిగ్గు లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు బీఆర్ఎస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ పార్టీ ఫిరాయింపుల పైన మాట్లాడే అర్హత లేదు, నైతికత లేదు. గతంలో మీరు ఏం చేశారో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, సమీక్ష చేసుకోండి. ఏదో కోర్టు తీర్పును అడ్డం పెట్టుకుని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. వాళ్ళ కలలు కంటున్న ఉప ఎన్నికలు రావు, తొందరపడవలసిన అవసరం లేదు, ఎగిరి గంతేయవలసిన అవసరం లేదు. ఇంకా చాలా అంచెలు ఉన్నాయి, చాలా స్టేజెస్ ఉన్నాయి, చాలా దశలు ఉన్నాయి. అవన్నీ దాటిన తర్వాతనే నిర్ణయం ఉంటుంది.
నెహ్రూ జూ పార్కులో జాతీయ అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర forest development corporation chairman Veeraiah హాజరయ్యారు. ఈరోజు ఎంతో గొప్ప రోజుగా భావించాలని, ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందని వీరయ్య తెలిపారు.
Proceed towards the Martyrs Memorial to place the wreath.
Ramalingam, C C F, Asha, uh, C C F and uh, Director Dulapalli, Ram Babu, other guests on the dais, all the distinguished senior officers retired from the service, all other guests, all the staff members, press, ladies and gentlemen, we have been observing this day every year in the fond memory of all our staff that have lost their lives in the protection of forest and wildlife in the state. We have lost twenty-two staff in the state while discharging their duties. Forest Department have been playing a vital role in preserving, conserving and protecting a large landscape, not only in the state but across the country. And there is a great responsibility on all of us. In the changing scenario when climate change is the biggest issue before humankind, and at times we have no answers to the questions. The efforts made by foresters, let it be right from forest beat officer to the senior most,
ఈరోజు ఎంతో ఎంతో పవిత్రమైన దినంగా భావించాలి. అటవీ అమరవీరులకు మనం వాళ్ళని జ్ఞాపకార్థంగా పెద్దలు సిసిఎఫ్ గారు పిలవడం, ఈ కార్యక్రమానికి రావడం నేను చాలా ఆనందిస్తున్నా. ఎందుకు అని అంటే అడవులు అనేటివి ఆదివాసికి అనుసంధానమైనవి. అడవులు లేకపోతే ఆదివాసీ లేడు, మానవుడే లేడు. మానవుని యొక్క మనుగడ సాగాలంటే అడవులు ఉండాలి. మరి అడవి ఉంటేనే పచ్చదనం ఉంటుంది, ప్రకృతి ఉంటుంది, మంచి కాలుష్యం లేనటువంటి వాతావరణంలో గిరిజనులు బ్రతకడం జరిగింది. అందులో నేను కూడా ఒక గిరిజనుని. చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం. మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఆనందంగా చాలా గ్రాండ్గా జరిపినటువంటి పెద్దలు మన డోబ్రియల్ గారికి, సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వారి సిబ్బంది అందరికీ కూడా, స్టేట్ లెవెల్లో ఉన్న సిబ్బంది అందరికీ కూడా, వివిధ కేడర్లో ఉన్నటువంటి సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సోదరిమణి గారు సువర్ణ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి రావడం చాలా ఆనందం అని చెప్పి తెలియజేస్తూ సందర్భంగా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir. Thank you.
ఒక్క మిస్డ్ కాల్తో భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థల్లో సభ్యత్వం పొందవచ్చని పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి చంద్రశేఖర్ జీ తెలిపారు. మలక్పేట్ నియోజకవర్గం శాలివాహన నగర్ ఎస్బీఐ కాలనీ కమ్యూనిటీ హాల్లో భాగ్యనగర్ జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీజేపీ సభ్యత్వ నమోదు కోసం టోల్ ఫ్రీ నంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చిన వెంటనే సభ్యత్వ నమోదు జరిగిపోతుందన్నారు. గరా ఘర్ గావ్ గావ్ నినాదంతో కార్యకర్తలు ముందుకు సాగి పెద్ద సంఖ్యలో సభ్యత్వ నమోదు చేయించాలని పిలుపునిచ్చారు.
ఈ యొక్క ముసరాంబాగ్ డివిజన్లోని శాలివాహన్ నగర్లో వెంకటేశ్వర కమ్యూనిటీ హాల్లో నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చంద్రశేఖర్జీ, Bharatiya Janata Party general secretary organisation వారు రావడం జరిగింది. ఈ యొక్క జిల్లాలో ప్రారంభమైనటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ప్రత్యేకత ఏంటంటే, ఈ యొక్క కార్యక్రమానికి విశేషమైనటువంటి వ్యక్తులు రావడం జరిగింది. అడ్వకేట్సు, డాక్టర్సు, ఇంజనీర్సు, అదే రకంగా సైంటిస్టులు, ప్రొఫెసర్సు, సైనిక సిబ్బంది అంటే సైనిక డిఫెన్స్లో రిటైర్ అయినటువంటి వ్యక్తులు, అదే రకంగా మొదటిసారి ఓటు వేసేటువంటి ఫస్ట్ టైం ఓటర్ యొక్క యూత్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వంలో ఈరోజు వారు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఈ అదే రకంగా భారతీయ జనతా పార్టీ అన్ని మోర్చాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు కూడా దీంట్లో పాల్గొని వారు కూడా సభ్యత్వం తీసుకున్నారు. ముందుగా నా సభ్యత్వంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. సభ్యత్వాన్ని చంద్రశేఖర్జీ చేతుల మీదుగా నా యొక్క సభ్యత్వాన్ని స్వీకరించాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, ఈ యొక్క భారతదేశంలో ఈ అత్యంత ఎక్కువ మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ. ప్రపంచంలోనే భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వానికి ఉన్నటువంటి నంబర్ ఇంకా ఏ పార్టీకి కూడా లేదు. ఇది ప్రపంచంలో అత్యధిక మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు దేశంలో భారతీయ జనతా పార్టీ స్థాపించినప్పటి నుండి కూడా ఈ సభ్యత్వ నమోదు అనేది ఐదు సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ నమోదు జరుగుతుంది. మన యొక్క మలక్పేట అసెంబ్లీలో కూడా మనకు టూ థౌజండ్ ఎయిటీన్లో జరిగినటువంటి సభ్యత్వంలో ముప్పై మూడు వేల మెంబర్షిప్ని మేము చేసి మొత్తం తెలంగాణలో హైయెస్ట్ మెంబర్షిప్ చేసినటువంటి మన యొక్క అసెంబ్లీగా గుర్తింపు తెచ్చుకున్నాం. ఈరోజు నేను భారతీయ జనతా పార్టీ భాగ్యనగర్ జిల్లాకు అధ్యక్షుడిని. ఈసారి భాగ్యనగర్ జిల్లా కూడా ఈ యొక్క తెలంగాణలో అత్యధిక మెంబర్షిప్ చేసినటువంటి జిల్లాగా గుర్తింపు తేవడానికి మొత్తం కార్యకర్తల యొక్క సపోర్ట్తోనే మేము ముందుకెళ్తామని మేమందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండలంలోని రాళ్లకత్వ గ్రామ శివార్లో ఏర్పాటు చేసిన కంకర క్రషర్లపై మైనింగ్ శాఖ అధికారులు విచారణ చేపట్టారు. అసైన్ భూముల్లో కంకర క్రషర్లు, బ్లాస్టింగ్, బాంబు శీర్షికల పేరిట వెలువడిన కథనాలపై మైనింగ్ శాఖ రాష్ట్ర అధికారులు స్పందించారు. జిల్లా మైనింగ్ శాఖ అధికారులు రాళ్లకత్వ శివార్లో గల కంకర క్రషర్లపై విచారణ చేపట్టారు. రాళ్లకత్వ గ్రామ శివార్లో ఏర్పాటు చేస్తున్న నూతన కంకర క్రషర్ క్వారీలపై వాస్తవ సమాచారాన్ని ఇవ్వాలని state mines of director revenue అధికారులు ప్రభుత్వం అనుమతులు ఇచ్చిన స్థలాన్ని సందర్శించారు. గ్రామస్తులు చుట్టుపక్కల ఉన్న చెరువులు, కుంటలను, కాల్వలను, పంట పొలాలను రైతులు అధికారులకు చూపించి వాస్తవ విషయాలను వివరించారు. తాము చెప్పిన విషయాలను రాష్ట్ర అధికారులకు తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శివానగర్, రాళ్లకత్వ, దాదిగూడ గ్రామ ప్రజలు, రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాళ్ళ సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం రాళ్ళకత్వ గ్రామంలో రెండు వందల ఎనభై ఆరు సర్వే నంబర్ అలాగే ఎనిమిది వందల ఇరవై తొమ్మిది సర్వే నంబర్లో గల కంకర క్రషర్లకు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. ఇట్టి పర్మిషన్ని వెంబడి క్యాన్సిల్ చేయాలని మేము ఐదు గ్రామాల ప్రజలందరము కోరుతున్నాము. ఎందుకంటే ఒక వ్యక్తి కోసము ఒక గవర్నమెంట్ పని చేయకుండా వ్యవస్థ కోసం, వ్యవస్థలో ఇంచుమించు ఐదు ఐదు గ్రామాలు అంటే ఇంచుమించు ఒక ఐదు వేల మంది జనాభా, ఐదు వేల మంది జనాభాను దృష్టిలో పెట్టుకొని ఒక వ్యక్తికి పర్మిషన్ ఇవ్వకుండా ఈ క్రెషర్ను వెంబడి క్యాన్సిల్ చేసి ఈ ఐదు వేల కుటుంబాలను కాపాడాలని కోరుతున్నాం.
ఈ క్వారీ లాంటి మిషన్ పెట్టడం వల్ల, కంకర మిషన్ పెట్టడం వల్ల ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల యొక్క ప్రజలు వాళ్ళ ఆరోగ్యాలతో దెబ్బలు తినడం దెబ్బతినడం కాకుండా ఇక్కడ రవాణా సౌకర్యాన్ని మొత్తం ధ్వంసం చేశారు. ఇప్పుడు ఇక కనీసం ఒక ఇరవై రోజుల నుంచి నర్సాపూర్ పటాన్చెరు మొత్తం కేవలం ఈ కంకర మిషన్ల వాళ్ళ యొక్క వాహనాల రాపిడి వల్ల మొత్తం రోడ్డంతా ధ్వంసం అయిపోయి వాళ్ళు బంద్ చేయడం జరిగింది. తద్వారా చాలా మంది ప్రజానీకం, విద్యార్థులు కానీ మహిళలు కానీ పోవడానికి చాలా ఇబ్బందులు కొనుక్కుంటున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు ఏదైతే వీళ్ళు వాళ్ళు పోరాటం చేస్తారో ఆ పోరాటానికి మా శివానగర్ గ్రామం నుంచి మా రైతులకి కూడా ఇక్కడ ఈ నియరెస్ట్ అంటే ఇంచుమించు ఒక రెండు వందల మూడు వందల మీటర్ల పరిధిలోనే మా రైతుల యొక్క పొలాలు ఉన్నాయి. ఆ వాళ్ళ పొలాలు కూడా ఇప్పుడు వీళ్ళు పెట్టడం వల్ల డస్ట్ అలాంటి పేరుకుపోయి మొత్తం రైతులకి కూడా నష్టం జరుగుతుంది. సంబంధించిన రై పొలం ఉంది కాబట్టి దానికి కూడా రాను రోజుల్లో పూర్తిగా ఆ పంట పొలాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వము ఇంకా రా ఇప్పుడున్న వాటినే మేము క్యాన్సిల్ చేయాలని కోరుతున్నాం. రీసెంట్గా ఇచ్చినటువంటి ఈ క్వారీలకు సంబంధించినటువంటి పర్మిషన్స్ ఎంబడే వాళ్ళు క్యాన్సిల్ చేసుకోవాలి. ఒకవేళ క్యాన్సిల్ చేసుకుంటే ఈ నాలుగైదు విలేజ్లటువంటి సంబంధించిన యువతని, ముఖ్యంగా మేధావి వర్గాలను ప్రతి ఒక్కరిని వాళ్ళనొకరిని మనిషి మనిషిగా అంటే గడప గడపకి రైతులను ముందుంచి మాకు ఒక మురళి లాంటి వ్యక్తి, ఒక ఉన్నతమైన స్థానం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఆయన యొక్క సహకారంతో హైకోర్టు కాదు, సుప్రీంకోర్టు వరకు అని వెళ్ళి కంప్లీట్గా బంద్ చేసే వరకు, ఈ క్వారీల యొక్క పర్మిషన్ పూర్తిగా కంప్లీట్ బంద్ చేసే వరకు మా పోరాటం సాగుతుంది. మా వీళ్ళందరినీ మమేకం చేయడానికి మా వంతు సహకారం చేస్తాం.
ప్లాస్టిక్ వ్యర్థాలను పునర్వినియోగంలోకి తీసుకొచ్చేందుకు వీలుగా ప్రత్యేకంగా రెండు ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నట్లు రీసస్టైనబుల్ లిమిటెడ్ తెలిపింది. ఇందుకోసం మారికో లిమిటెడ్ చైర్మన్ వ్యవస్థాపకులు హర్ష్ మారివాలా కుటుంబానికి చెందిన షార్ప్ వెంచర్లు ప్రత్యేకంగా భాగస్వామ్యాన్ని కుదుర్చుకుంది. hyderabad రాయపూర్లో ఏర్పాటు చేస్తున్న ఈ ప్లాంట్ల కోసం తొలి దశలో యాభై కోట్ల పెట్టుబడులు పెడుతున్నట్లు రీసస్టైనబుల్ ఎండీ సీఈఓ మసూద్ మాలిక్ తెలిపారు. ఇందులో ఇందులో షార్ప్ వెంచర్స్ పదిహేను శాతాన్ని సమకూరుస్తుందని పేర్కొన్నారు. రెండు ప్లాంట్లలో కలిపి ఏడాదికి ముప్పై రెండు టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలను రీసైక్లింగ్ చేసి తొమ్మిది వేల టన్నుల అత్యంత నాణ్యమైన రీసైకిల్డ్ పాలిమర్స్ ఉత్పత్తి చేయనున్నట్లుగా తెలిపారు.
पार्टनरशिप का अनाउंसमेंट किया है। ये रीसस्टेनेबिलिटी, शार्प वेंचर्स और मैरिको इनोवेशन फाउंडेशन का पार्ट की पार्टनरशिप है। ये देश में पहली बार एक रिसाइकलिंग कंपनी और आ, एक इनोवेशन और स्पेशली प्लास्टिक्स पे के फोकस करते हुए इनोवेशन का प्रोग्राम लेके ये पार्टनरशिप की शुरुआत की गई है। पार्टनरशिप का मकसद ये है कि हम ऐसे दो शहर में शुरुआत करें जहां हमने पहला शहर hyderabad चूज़ किया है और दूसरा शहर रायपुर, जहां से हम इसके पहले की प्लास्टिक्स कंटामिनेट हो जाए, गंदा हो जाए और उसको रिसाइकिल करना मुश्किल हो जाए, उसको पहले ही कैप्चर करके, सेग्रीगेट करके और उसको ऐसे रिसाइकिल की जाए कि वो एफ एम सी जी इंडस्ट्री के लिए एक recycled high quality alternative packaging alternative के रूप में इस देश के सारी एफ एम सी जी कंपनियों के लिए एक सोल्यूशन प्रेजेंट करे।
मैरिको, मेरी family investment company Sharp Ventures और Resustainability which is headed by Mister Masood Malik, ये साथ में मूवमेंट शुरू किया है। अभी तो शुरुआत ही है, हमें प्रूव करना है कि ये प्रोजेक्ट होएगा कि नहीं, मगर हम पर मुझे पूरा कॉन्फिडेंट है कि आगे जाते ये प्रोजेक्ट वायबल होगा और हम इसकी इम्पैक्ट ऑल इंडिया पे लेके आएंगे।
దగ్గు తగ్గడానికి గ్లైకోరిల్ కాఫ్ సిరప్ను వాడొద్దని సూచిస్తున్నారు డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ అధికారులు. అనుమతులకు విరుద్ధంగా దగ్గు మందును తయారు చేస్తున్న కంపెనీపై దాడులు నిర్వహించారు. కూకట్పల్లిలోని ప్రశాంత్ నగర్లో దగ్గు మందును తయారు చేస్తున్న అఖిల్ లైఫ్ సైన్సెస్ కార్యాలయంలో అరవై ఐదు వేల రూపాయల విలువ చేసే స్టాక్ను అధికారులు సీజ్ చేశారు. తయారీలో ఎటువంటి నిబంధనలు పాటించడం లేదని, వీటి వల్ల ప్రమాదం పొంచి ఉందని అధికారులు తేల్చారు. ఇలాంటి దగ్గు మందుల ఎక్కడ కనిపించినా తమకు తెలియజేయాలని సూచించారు డ్రగ్ కంట్రోల్ అధికారులు.
Indian designers Haat పేరుతో బంజారాహిల్స్లోని తాజ్ కృష్ణ హోటల్లో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ఆకట్టుకుంది. ఈ ఎగ్జిబిషన్ను సినీ నటి సిరిపాపతో పాటు పలువురు మోడల్స్ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇక్కడ డిజైనర్లు రూపొందించిన వజ్రాభరణాలతో పాటు దుస్తులు ధరించి సందడి చేశారు. రెండు రోజుల పాటు ఈ ఎగ్జిబిషన్ కొనసాగుతుందని దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల డిజైనర్లు ఇక్కడ తమ ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నారని నిర్వాహకులు తెలిపారు.
tenth and eleventh of September two thousand twenty-four. The timings are eleven in the morning to eight thirty in the evening. We are having d- uh, designers participating in our Dasera and Diwali edit, coming in from all over India, places like Delhi, Jaipur, Bangalore, U P, M P, and Kolkata. We have designers from all over India with their respective garments and shoes and bags and jewelries and home decor items. Please feel free to visit our Grand Extravaganza I D H Dasera and Diwali edit. Open from eleven in the morning to eight thirty in the evening. If you show your e-pass to our registration counter, you will be getting a assured silver coin from our side. And if you happen to purchase above five thousand rupees, there is an assured special gift from our end. On top of all this, we will be doing ten lucky draws each day. In total, we will be having twenty lucky draws over two, two days of time, where we will be giving gold pendants to the lucky winners. So please feel free to visit I D H to experience the grand extravaganza of Dasera and Diwali special edition. Shop and enjoy it and shop till you drop.
की तरफ से thank you, because इससे पहले हम लोग दो बार किए थे ताज कृष्णा में और दो बार ही आप लोगों का मतलब यहाँ पर मिला आप लोगों के साथ, तो इसके लिए तो big thank you to my press and media. और मैं क्या बोलता हूँ कि I D H अगर दिल है ना, तो मेरा जो विजिटर है, मेरा जो यहाँ पर स्टॉल होल्डर है, ये धड़कन है, ठीक है। तो दिल और धड़कन जब मिलता है तो एक एग्जीबिशन सक्सेसफुल होता है। तो इसके अलावा हम लोग तो कुछ भी नहीं है। और सबसे बढ़िया ये ये है बात कि I D H में आके, इस एग्जीबिशन में आके लोगों को क्या मिलता है, जो मिलता है कि एक ही छत के नीचे, एक ही हॉल में डिफरेंट सिटी का टेस्ट मिलता है। जैसे हम लोग खाने के मामले में हम लोग का टंग का जो आ, ये होता है, ठीक है, टेस्ट बड्स, वैसे ही फैशन लवर के लिए भी टेस्ट बड्स होता है। तो ऑल ऑल ओवर इंडिया से जो आते हैं ये लोगों को तो मतलब वार्डरोब अभी भर गया है। अभी जो फैशन लवर होते हैं उनको क्या होता है कि वार्डरोब जितना भी भरे तो मन नहीं भरता है, तो इसलिए हम लोग बार बार आते हैं, प्यार भी उतना ज़्यादा मिलता है हम लोगों को। और सबसे बढ़िया बात यह है कि शुभम ने जो बताया कि फर्स्ट डे विजिटिंग में ओरिजिनल सिल्वर कॉइन देते हैं हम लोग।
So I'm here at Taj Krishna, Hyderabad, and um, Indian Designer Hearts are going to be launching their uh, exhibition in a worldwide, and they're going to be uh, conducting in two days, uh, today and tomorrow. Uh, here you can find a lot of collection, uh, jewelry, Western wear, clothing, accessories, everything. So I wish you all come forward and experience the high life um, jewelry world here.
Hyderabad లోని గచ్చిబౌలిలో నిర్వహిస్తున్న రేవ్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. గెస్ట్ హౌస్లో ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి గుట్టు చప్పుడు కాకుండా ఏర్పాటు చేసిన పార్టీకి సినీ పరిశ్రమలోని పలువురు వ్యక్తులు హాజరైనట్టు సమాచారం. గచ్చిబౌలి టీఎన్జీఓ కాలనీలోని ఓ గెస్ట్ హౌస్లో జరిగిన ఈ పార్టీలో గంజాయి, ఈ సిగరెట్లు తదితర నిషేధిత పదార్థాలను విచ్చలవిడిగా వినియోగించినట్లు తెలుస్తుంది. పక్కా సమాచారంతో దాడి చేసిన మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులు మొత్తం పద్దెనిమిది మంది యువతీ యువకులను అదుపులోకి తీసుకున్నారు. ఇందులో ఆరుగురు యువతులు ఉన్నారని పోలీసులు తెలిపారు. వారి నుంచి నలభై ఐదు గ్రాముల గంజాయి ప్యాకెట్లు, రెండు సిగరెట్లు, మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నామని వివరించారు. ఆపై వారిని గచ్చిబౌలి పోలీసులకు అప్పగించారు. ఈ వ్యవహారంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని పోలీసులు వివరించారు.
తొమ్మిది రెండు వేల ఇరవై నాడు రాత్రి సమయంలో అందాజ ఒంటి గంట ప్రాంతంలో నమ్మదగిన సమాచారం ప్రకారము టీఎన్జిఓస్ కాలనీ అలయ బలాయి చౌరస్తా సమీపంలో అనుమతి లేకుండా ఒక బర్త్డే పార్టీ జరుగుతుందని మాకు సమాచారం వచ్చింది. మేము సిబ్బందితో కలిసి వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్ చేసినప్పుడు అక్కడ సుమారు ఒక నలభై గ్రాములు డ్రై గాంజా దొరికింది. అదేవిధంగా ఒక హుక్కా పాట్, మిగిలిన కొంత మద్యం సేవించిన సీసాలు, మద్యం బాటిల్స్ తదితర వివరాలన్నీ ఇక్కడ మాకు సేకరించడం జరిగింది. దాంట్లో కొంతమందికి మేము టెస్ట్ చేసి చూస్తే ముగ్గురికి టెస్ట్ కిట్ ద్వారా చెక్ చేసి చూస్తే ముగ్గురికి పాజిటివ్ వెళ్ళింది. వాళ్ళని తదుపరి పరీక్షల నిమిత్తము హాస్పిటల్ పంపించడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సుమారు పన్నెండు మంది యువకులు, ఆరు మంది యువతులను అదుపులో తీసుకున్నాం. ప్రస్తుతం వాళ్ళని విచారిస్తున్నాం. విచారించిన తర్వాత వారిపైన చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది.